సందువ చేపతో ఎప్పుడైనా ఫుల్ ఫిష్ ఫ్రై ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ కూడా చాలా సింపుల్, చెప్పేస్తా చూసేయండి. నేనైతే ఇక్కడ సందువా చేపనైతే తీసుకున్నాను. ఇదైతే ఫ్రైకి చాలా బాగుంటుంది. సో దానికి ఘాట్లు పెట్టేసి పక్కన పెట్టేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే బియ్యం పిండి, కొంచెం కార్న్ఫ్లవర్, అలాగే ఒక ఎగ్ కూడా వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసేసి మంచిగా అయితే మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఆ మిక్స్ చేసుకున్న మసాలాను అయితే చేపకైతే మంచిగా అప్లై చేసేయండి. చేపకైతే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయితే ఈ ముద్దతో మసాజ్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే లోపల వరకు కూడా మసాలా అంతా కూడా వెళ్ళాలి కదా. సో మంచిగా ఆ ఘాట్ల మధ్యన కూడా మంచిగా మసాజ్ చేసేయండి. చేపకి మసాలా అంతా పూసేసాక ఒక నిమ్మకాయ కూడా పిండేసి ఒక గంట సేపు అయితే పక్కన పెట్టేయండి. నేనైతే అసలు ఒక 5 నిమిషాలు కూడా పక్కన పెట్టలేదు. ఎందుకంటే మా హస్బెండ్ అయితే త్వరగా ఫిష్ ఫ్రై చేసి ఇచ్చేయమన్నారు. సో అలా చేయడం వల్ల ఏమైందో లాస్ట్లో చెప్పేస్తా చూసేయండి. ఇంకా ప్యాన్ పెట్టేసి దానిపైన ఆయిల్ వేసేసి అది హీట్ అయ్యాక చేపనైతే దానిపైన పెట్టేసి రెండు వైపులైతే మంచిగా కాల్చేయండి. నేను మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచకపోవడం వల్ల నాది మసాలా అయితే కొంచెం కొంచెం అయితే విడిపోయింది. ఒక గంట సేపు పక్క నుంచి ఫ్రై చేస్తే ఇంకా బాగా వద్దును, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా హస్బెండ్కి అన్నాను, నీ వల్లే చేప ఇలా అయిందని చెప్పి. అప్పుడు మా హస్బెండ్ ఏమన్నారో తెలుసా, చేప ఎలా ఉంటే ఏంటి, టేస్ట్ నాకు కావాలి, సో టేస్ట్ అయితే చాలా బాగుంది, చేప ముక్కలు అయిపోతే ఏమైంది, మనం తినేటప్పుడు ముక్కలు చేసుకునే తింటాం కదా అని అయితే అన్నారు. ఇంకా ఒక్క డైలాగ్తో రెండు చేతులు జోబులు పెట్టుకొని అలా వెళ్ళిపోయాను నేను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.